హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెళ్లి వేడుకల్లో ఈ వీడియో వచ్చి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి రావటం అండి. పెళ్ళి అయిపోయిన తర్వాతనే కొండబిట్రగుంటకి ఈ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి పెళ్లి బట్టలలోని వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అప్పుడు అబ్బాయి వాళ్ళ ఇంటికైతే వస్తామండి. ముందు ఇప్పుడు దిష్టి తీయాలి కదండి, పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి బాగా దిష్టి తగులుంటుంది, అందరూ వచ్చుంటారు కదా అని మేమైతే కంపల్సరిగా ఎర్ర ముద్ద, తెల్ల ముద్ద, కొబ్బరికాయ, ఎర్ర నీళ్ళు ఇలాగా అన్నీ రెడీ చేసుకొని వాళ్ళకి దిష్టి అయితే తీస్తామండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించి ఇలాగా ఎడమ చేత్తో అయితే ఇలాగా అటువైపు 3 టైమ్స్, ఇటువైపు 3 టైమ్స్ తిప్పేసి కొబ్బరికాయ అయితే కొడతామండి. కర్పూరం కింద వేసేసి కొబ్బరికాయ కొట్టేస్తాము. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అబ్బాయి వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదండి, ఆ అబ్బాయి అయితే కాలు కడగాలండి. పల్లెల్లో అబ్బాయి అమ్మాయి ఇద్దరు కాళ్ళు పెట్టేసిన తర్వాత కాలు కడగాలి. ఈ అమ్మాయికి ఇద్దరు అక్కలు చెల్లెలేరండి, అన్నల తమ్ముళ్ళు లేరంట. ఈ అబ్బాయి వచ్చి వాళ్ళ బాబాయ్ కొడుకు, పేరు కళ్యాణ్ అండి. అన్నీ ఈ అబ్బాయే చేస్తాడు వాళ్ళకి ప్రతి ఒక్కటి. అన్నదమ్ముడు లేడే అని బాధ లేకుండా ప్రతి ఒక్కటి ఈ అబ్బాయే వాళ్ళకి చాలా హెల్ప్గా ఉన్నారండి. నేనే చూశాను స్వయంగా, చాలా హెల్ప్ చేస్తున్నారు అమ్మాయికి ప్రతి ఒక్కటి. చూడండి కాళ్ళు ఎంత బాగా కడుగుతున్నారో, శారీ కూడా జరుపుతున్నాడు, చాలా హెల్ప్ చేస్తున్నాడు ఈ అబ్బాయి అయితే. ఇలాగా కాళ్ళు కడిగే ఆచారం మీకు కూడా ఉందండి. మాకైతే అందరికీ ఉంది ఇలా కాళ్ళు కడిగే ఆచారము. ఇలాగా కాళ్ళు కడిగిన తర్వాత ఇంకా వధూవరులని లోపలికైతే తీసుకొస్తారండి. ఇంకా చూడండి, ఇలాగా పొడ లేకుండా కడగాలన్నమాట బాగా. మాకైతే ఒక 3 చెంబులు తీసుకొని కడగమంటారు. తర్వాత ఇంట్లోకైతే వచ్చేస్తున్నారండి. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. లోపలికి వచ్చేటప్పుడు ఒక వెండి గ్లాసులో కానీ వాళ్ళకి స్తోమతకు తగ్గట్టుగా గ్లాసులో గడపడ మీద వడ్లు కానీ బియ్యం కానీ అక్కడ పోసి రెడీగా పెడతారండి. పైన ఒక గడపడ పైన ఒక దండ, గోల్డ్ దండ వేలాడి తీస్తారండి. వేలాడి తీసి ఆ గోల్డ్ దండతో తల మీద తగులుతూ లోపలికి రావాలన్నమాట అమ్మాయి. దానికాడికి ముందు వధూవరులు పేర్లు చెప్పాలన్నమాట. మా వారు నేను ఇంట్లోకి వస్తున్నామని అమ్మాయి, అబ్బాయి ఏమంటే మా ఆవిడ నేను ఇంట్లోకి వస్తున్నామని చెప్తారు. కానీ కొంతమంది ఏమంటే పేర్లు చెప్పుకుంటారనమాట. పేర్లు చెప్పుకొని అలాగా వస్తారు. ఇప్పుడు కాలుతో అలాగా ఇల్లంతా పడేలాగా కాలుతో అలా తన్ని ఆ గ్లాసుని తర్వాత కుడి కాలు లోపలకు పెట్టయితే వస్తారండి నేరుగా.
అమ్మాయి నేరుగా వచ్చిన తర్వాత పూజా గదిలోకే వెళ్ళాలండి. పూజా గదిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ దీపం పెట్టేసి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి ఇవండి. తర్వాత కాసేపు ఆగి మధ్యాహ్నం సాయంత్రంగా అండి, ఇది సాయంత్రం అంటే అమ్మాయి వచ్చేసిన తర్వాత దీపం పెట్టి కొంచెం రిలాక్స్ అవుతారు. తర్వాత నలుగు పెడతామండి. మళ్ళీ పెళ్ళైపోయిన తర్వాత ఇలాగా అబ్బాయికి అమ్మాయిని ఇద్దరిని కూర్చోబెట్టి నలుగు పెడతామండి. ఇంకొకటి కూడా మిస్ అయ్యానండి. అమ్మాయి పెళ్ళైపోయిన తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఇలాగా పొట్టకి వైట్ టవల్తో ఇలాగ కట్టుకొని వస్తుంది కదండి, దానిని వడికట్టు మూట అంటామండి మేము. ఆ వడికట్టి మూటలో బియ్యము, ఒక వెండి కొబ్బరి గిన్నె, ఒక జాకెటు ఒకటి, అంటే వాళ్ళు ఆచారాలను బట్టండి 4 వేసుకోవచ్చు, 5 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, అలాగే ఎక్కువ వేసుకోవచ్చు. కానీ బరువుగా ఉంటుంది, టవల్లో కదా చుట్టి పెడతాము, బరువుగా ఉంటుంది అని చెప్పి మేమైతే రెండు రెండుగా వేసామండి. 2 కొబ్బరి చిప్పలు, 2 జాకెట్లు, ఒక 5 పావుసేర్ల బియ్యము. మళ్ళీ వచ్చి ఆడపడుచుకి ఇస్తారండి వెండి, అంటే కుంకుమ భరిణ, గంధపు గిన్నె, ఇంకా అలాగా వాళ్ళకి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా పెద్దవో చిన్నవో అలాగా దాంట్లో ఆడపడుచుకి అవి వడికట్టు సామాను అనేవి వేస్తారండి. అవి వచ్చిన తర్వాత అబ్బాయి వల్ల అక్క ఉంటే అక్క, చెల్లెలు ఉంటే చెల్లెలు. నాకు తెలిసినప్పటి నుంచి అక్క అంటే అక్కకే ఇస్తారు, చెల్లెలకైతే ఇవ్వరు. ఎవరు పెద్దగా ఉంటే వాళ్ళకే ఇస్తారు. అబ్బాయికైతే ఒక్క చెల్లెలే కాబట్టి ఆ అమ్మాయికే ఇచ్చారు. ఆ అమ్మాయికి ఇచ్చేసిన తర్వాత ఈ నలుగు అయిపోయిన తర్వాత ఇలాగా వసంతాలు అయితే పోసుకుంటారండి మాకు. మీకైతే ఇలాగా సాంగ్యం ఉందో లేదో నాకు కామెంట్ చేయండి. అటువైపు ఇటువైపు పెద్ద గిన్నెల్లో అయితే వాటర్ పోసి ఇలాగా పసుపు వాటరు పోసేసి సున్నము పసుపు వేసి బాగా ఎర్ర నీళ్ళలాగా చేస్తామండి వసంతాల నీళ్ళు అయితే. అలా చేసేసి ఇద్దరు పోసుకుంటారు. ఒక అంటే పొడి పొడి ఉండకుండా బట్టలు మొత్తం తడిచిపోవాలంటండి, మా ఆచారం అనమాట అది. కొంచెం కూడా పొడ అనేది ఉండకూడదంట, బట్టలు మొత్తం తడిచిపోవాలంట. అలాగా బాగా పోసుకుంటాము. అబ్బాయి అమ్మాయి పోసుకునేదేమో కానీ వసంతాలు అక్కడికి వచ్చిన చుట్టుపక్కల వాళ్ళందరూ పసుపు పూసుకోవటము, ఈ వాటర్ పోసుకోవటం అనేది బాగా చేసి ఎంజాయ్ అయితే బాగా చేస్తామండి. మీరు కూడా ఇలాగే చేస్తారా అండి? చూడండి ఎలా పోసుకుంటా ఉన్నారో అంతా. Thank you for watching Venkat don.